వేములవాడ అర్బన్ మండల మహిళా తల్లులకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, రైతులకు మరియు మా అనుపురం గ్రామ మహిళా తల్లులకు, అన్నదమ్ములకు, రైతులకు మరియు వేములవాడ పట్టణ రూరల్ మరియు వేములవాడ నియోజకవర్గం ప్రజలకు, అన్నదమ్ములకు, మహిళా తల్లులకు అందరికీ బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ముందుగా మా వేములవాడ శాసనసభ్యులు ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారికి ప్రత్యేక దస్ బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాం. ఎందుకంటే వేములవాడలో పండుగ వాతావరణం ఏర్పడ్డదంటే అది ఎమ్మెల్యే ఆదిశీనన్న గెలిచిన తర్వాతనే. ఎందుకంటే అన్ని అభివృద్ధి ఎమ్మెల్యే ప్రతి ఇంట్లో ఒక ఇంటి అన్నగా, ఒక ఇంటి ఒక ఇంట్లో మంచిగా ప్రతి పనికి ఆ ముందుండి చేస్తున్నట్టు వేములవాడ నియోజకవర్గం ముందు దూసుకు వెళ్ళేదానికి ముఖ్య అతిథిగా ఉన్నటువంటి మా ఎమ్మెల్యే ఆదిశీనన్న గారికి బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఇట్లే అందరు రైతులు సంతోషంతో ఉండాలని, పాడి పంటలు మంచిగా వండాలని, రైతులందరూ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ప్రజలందరికీ బతుకమ్మ, దసరా, దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం.